అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ అక్షరాలను గుర్తించటం. మాతృభాషలోని సాధారణ అక్షరాలను ధ్వనితో అనుసంధించి గుర్తించటం. పిపి వన్ పేజీ నెంబర్స్ నలభై ఏడు తొమ్మిది, పిపి టూ పేజీ నెంబర్స్ నలభై ఒకటి ఏడు తొమ్మిది. ఈ యాక్టివిటీకి కావాల్సిన వస్తువులు చిత్రాల కార్డులు మరియు అక్షరాల కార్డులు. ఒకే ధ్వనితో ప్రారంభమయ్యే చిత్రాలను చూపించి పిల్లలను ప్రారంభ ధ్వని అడగండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Children. Good morning children. Very good morning. మనం ఈరోజు ఒక అక్షరం నేర్చుకుందామా? నేర్చుకుందామా? నేర్చుకుందాం. సరే, ఈరోజు మనము ఈ ఈ అనే అక్షరం నేర్చుకుందాం. ఏ అక్షరం నేర్చుకుందాం? ఈ. గట్టిగా చెప్పాలి. ఈ. మటమేసుకొని కూర్చోనన్నా. ఓకే, ఈ అనే అక్షరం నేర్చుకుందాం. ఇది చూడండి, ఇదేంటి? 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 ఇల్లు. ఇల్లు. ఆ వెరీ గుడ్. ఇల్లు అనేది ఏ అక్షరంతో మొదలైంది? ఈ. ఈ. ఇల్లు అనేది ఏ అక్షరంతో మొదలైంది? ఈ. Very good. చూడండి పిల్లలు, ఇదేంటి? ఇదేంటి? ఇల్లు. Very good. ఇదేంటి? గట్టిగా చెప్పాలి. ఇటుక. ఇది ఇటుక. ఇటుక. Very good. ఇది వెరీ గుడ్. ఇది వెరీ గుడ్. తేజు, నీకు ఇప్పుడు కార్డ్స్ ఇస్తాను. దాంతో ఈతో మొదలయ్యే పదాలన్నీ ఒక సైడ్ పెట్టు, వేరే ఏవైనా ఉంటే ఒక సైడ్కి పెట్టు, సరేనా? వేరు చెయ్యి రెండును. ఏంటది? ఇదేంటి? ఇది? ఇది? అది? వెరీ గుడ్. బాగా చేశారు కదా, క్లాస్ కొట్టండి.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా?